హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Sushma Family Vlogs. ఈరోజు వీడియోలో మనం పెసరపప్పుతో కమ్మగా చేసుకున్నటువంటి పెసరపప్పు చారు అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఇది పప్పు చేసే ముందు ఈ పప్పును కొంచెం మనం వేపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీనివల్ల పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత రెండు మూడు సార్లు ఇలా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇందులో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్, అలాగే పసుపు, ఒక టేబుల్ స్పూన్ల వరకు కారం, తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. వేసుకున్నాక తగినంత నీళ్ళు అయితే వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్నాక కుక్కర్ పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేదాకా మనం దీన్ని ఇలా కుక్ చేసుకోవాలి. ఆవిరంతా పోయిన తర్వాత పప్పు గుత్తితో మనం ఇలాగా చక్కగా మంచిగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న తర్వాత ఇందులోనే కొంచెం చింతపండు రసం అనేది వేసుకోవాలండి. మరొక్కసారి ఇలాగ కలుపుకొని తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఈలోపు మనం తాలింపు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ఆయిల్ వేసుకున్నాక ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ కొంచెం చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు పప్పులోకి వేసుకోవాలి. తాలింపు మరుగుతున్నటువంటి ఈ యొక్క పెసరపప్పులో పెసరపప్పు చారులో ఈ తాలింపు అనేది ఇలా వేసుకోవాలండి. చివరగా కొంచెం బెల్లం అనేది వేసుకోండి. ఈ బెల్లం వేసుకోవడం వల్ల చాలా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మాత్రం అస్సలు మీరు మిస్ అవ్వద్దు. బెల్లం అయితే కంపల్సరీగా వేయండి. తర్వాత కొంచెం ఇంగువ పౌడర్ కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఒక ఇలా అవి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా గరిటెతో బాగా కలపండి. కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఈ పెసరపప్పు చారుని బాగా బాయిల్ చేయనివ్వాలండి. ఇది బాగా బాయిల్ అయిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు లా నేను లాస్ట్లో చెప్పినట్టు బెల్లం అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. వేసుకొని చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. ఓకేనండి, మనం పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, తప్పకుండా వాచ్ చేయండి. Bye friends.